రెండవ రోజు సమావేశానికి విచ్చేసిన సభ్యులందరికీ స్వాగతం సుస్వాగతం ఇప్పుడు ప్రశ్నోత్తరాల సమయం క్వశ్చన్ నెంబర్ వన్ జీరో జీరో సెవెన్ అనగానే సత్యప్రసాద్ గారు బట్ అడిగిన సభ్యులు లేరు డీమ్డ్ డీమ్ టు అబియన్ ఆన్సర్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్ ఎయిటీ త్రీ ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యులు శ్రీ మహమ్మద్ నసీర్ గారు అడిగిన ఏ ప్రశ్నకి సమాధానం ప్రభుత్వ ఆసుపత్రులకు పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట పది కోట్ల ఇరవై ఒక్క లక్షలు బకాయి బిల్లులు ఉన్నాయి మరియు గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి గుంటూరుకు నాలుగు కోట్ల తొమ్మిది లక్షల బిల్లులు ఉన్నాయి పెండింగ్లో ఉన్నాయి బీ ప్రశ్నకు సమాధానం రాష్ట్ర ప్రభుత్వం ఎఫ్ఐఎఫ్ఓ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ముందుగా వచ్చిన వారిని ముందుగా పంపించడం ప్రాతిపదికపై నిధులను విడుదల చేస్తున్నది ఆర్థిక శాఖ యొక్క సాధన ఉపాయాల ప్రకారం నిధులు విడుదల చేయబడుతున్నాయి ధన్యవాదాలు అబ్దుల్ మొహమ్మద్ నజీర్ గారు దీని మీద ఎవరన్నా సప్లిమెంటరీ కావాలంటే అడగండి నజీర్ గారు వచ్చారు నమస్కారం సార్ సార్ ప్రభుత్వ ఆసుపత్రి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి కోస్తా జిల్లాలకే ఒక ఆరోగ్య ప్రధానిగా గత వంద సంవత్సరాలు చరిత్ర చరిత్ర కలిగినటువంటి ఆసుపత్రి అండి దాదాపు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ ఆరోగ్యశ్రీ పథకం నేడు ఎన్టీఆర్ వైద్య సేవ పేరుతో కొనసాగుతూ ఉంది పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి గత ప్రభుత్వంలో అనేక బకాయిలు పెట్టి ఇప్పటి వరకు దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు బకాయిలు ప్రభుత్వ ఆసుపత్రికి ఉన్నాయి వాటి మెయింటెనెన్స్ కూడా కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి అనేక ఇంప్లాంటేషన్స్ ముఖ్యంగా టీహెచ్ఆర్ హిప్ రీప్లేస్మెంట్ తర్వాత కిడ్నీ సారీ నీ కి సంబంధించినటువంటి ఇంప్లాంటేషన్స్ కూడా అక్కడ లేకపోవడంతో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ రెండు ఈ రెండు ముఖ్యమైనటువంటి ట్రీట్మెంట్స్ జరగకపోవడంతో అక్కడ ఉన్నటువంటి పీజీ కూడా ఎన్ఎంఆర్ వాళ్ళు క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి అందుకని ఆరోగ్యశ్రీలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేస్తే అనేక రకాలుగా హాస్పిటల్ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ముఖ్యంగా ఎప్పుడు అవసరమైనటువంటి అనేక ట్రీట్మెంట్స్ ఈరోజు చూస్తూ ఉన్నాం ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పేరుతో చేసుకున్నటువంటి ఈ పథకాన్ని మార్క్ వేరితో అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగేటువంటి ట్రీట్మెంట్ సంబంధించినటువంటి నిధుల్ని ప్రభుత్వం తిరిగి నలభై శాతం తీసుకోవడానికి మార్క్ అనేటువంటి ఒక రెగ్యులేషన్ని పెట్టి దాని ద్వారా మళ్ళీ ప్రభుత్వాన్ని తీసుకునేటువంటి ఏర్పాటు చేసుకోవడం వల్ల ఈరోజు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి దాదాపు వంద సంవత్సరాల చరిత్ర కలిగి దాదాపు పదిహేను వందల పడకలతో ఉన్నటువంటి ఆసుపత్రికి ప్రతిరోజు మూడు వేల మంది పేషెంట్స్ వస్తారండి అనేక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి దాదాపు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా హెవీ క్రౌడ్ ఉండి రాత్రిపూట ఓపీకి దాదాపు ఏదైతే ఎమర్జెన్సీ క్యాజువల్టీకి ఆరు వందల మంది అడ్మి వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి జిల్లానే కాదు కోస్తాంధ్రలోనే అతిపెద్ద ఆసుపత్రికి ఉన్నటువంటి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఈరోజు నిధులు లేక నిధుల కొరత అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక మంది దాతలు ఈరోజు దాదాపు జిమ్కానా వాళ్ళు ఒక వంద కోట్లతో చైల్డ్ అండ్ మదర్ అండ్ కేర్ కోసం ఒక వంద పడకల ఆసుపత్రిని వాళ్ళు రెడీ చేస్తూ ఉన్నారు అలాగే డోనర్స్ అనేక మంది సర్వీస్ బ్లాక్ కోసం ఒక పది కోట్లు ఇంకో ట్రామా కేర్ కోసం పది కోట్లు బయట నుంచి వచ్చినటువంటి డ్రోనర్స్ ఇస్తూ ఉన్నారు కానీ గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఈ మార్క్ పేరుతో గుంటూరు ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రికి రావాల్సినటువంటి నిధుల్ని దారి మళ్లించడంతో ఈరోజు ఆ నిధులు తగ్గించడానికి కానీ దాని సంబంధించిన వివరాలు ఏమిటని చెప్పడానికి రెండు బిఎన్సికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్వైరాన్మెంట్ ఫారెస్ట్ అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్ రాష్ట్ర మొత్తం మీద ఒక్కసారి మాత్రమే వినియోగించే ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేస్తుంది అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చిన సూచనలు అమలు చేయాలని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ పంచాయతీరాజ్ వంటి అన్ని శాఖలను ఇతర శాఖాధిపతులను కూడా జిల్లా కలెక్టర్లను ఆదేశించడం ఒకసారి మాత్రం వినియోగించే ప్లాస్టిక్ వస్తువుల విక్రయాలను అరికట్టేందుకు తనిఖీలు నిర్వహించడానికి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం మొత్తం ప్లాస్టిక్ రహిత జోన్గా ప్రకటించింది ఈ ప్లాస్టిక్ సీసాలకు బదులుగా గా సీసాల్లో తాగునీటిని సరఫరా చేయడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం అలాగే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వేరు చేయబడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా ఆల్టర్నేటివ్ ఫ్యూల్ రిసోర్స్గా ఉపయోగించేందుకు ఎనిమిది సిమెంట్ కో ప్రాసెసింగ్ ప్లాంట్లకు నలభై ఆరు ప్లాస్టిక్ వ్యర్థ రీసైక్లర్స్ అనుమతించుంది ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకేసారి మాత్రం వినియోగించే సింగిల్ యూస్ ప్లాస్టిక్లు బదులుగా పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాల వినియోగాన్ని ప్రోత్సహించాలని భాగస్వామ్య శాఖలన్నింటినీ ఆదేశించింది అలాగే రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ ఎకానమీ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్రంలో ప్రాంతాల వారీగా సర్క్యులర్ ఎకానమీ పార్క్స్ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదించింది అందులో ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్లు కూడా ప్రోత్సహించడం అలాగే ఫిక్స్డ్ క్యాపిటల్పై సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఒకసారి ఒకసారి మాత్రమే ఉపయోగించే వినియోగించే ప్లాస్టిక్ అదన ప్రోత్సాహకాలు అంది అందించడం ద్వారా ప్రత్యామ్నాయ బయోడిగ్రేడబుల్ వస్తువుల్ని తయారు చేసే పరిశ్రమని ప్రోత్సహించడం అవుతుంది పౌరుల్లో అవగాహన కల్పించడం ఈ దీంట్లో చాలా కీలకమైన అంశం అధ్యక్ష ప్రభుత్వ విధానాన్ని అమలు చేయడంలో పౌరులు కూడా చాలా క్రియాశీలక పాత్ర వహించాలి సో ఇందాక లాస్ట్ ఫ్యూ డేస్ ఒక ఫ్యూ మంత్స్గా మేము చేస్తున్న ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ ఒకసారి సభ దృష్టి కూడా తీసుకొస్తాం అధ్యక్ష ఉదాహరణకి మీరు ఫ్లెక్సీస్ అంటే ఎందుకు ప్రజలు ప్రభుత్వం తరఫు నుంచి అన్ని చేయగలుగుతున్నాం కానీ దీంట్లో పౌరులు ఒక బలమైన భాగస్వామ్యం తీసుకోకపోతే మటుకు ఇది ముందుకు తీసుకెళ్ళడం చాలా అది మనం ఎంతసేపు ఆదేశాలు ఇస్తున్నాం కానీ కింద దాకా ఎందుకు ఆ పొల్యూషన్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎందుకు వాడలేకపోయింది ఎందుకు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నానికి ఇది మనందరికి కూడా ఒకసారి ముఖ్యంగా పొలిటికల్ పార్టీస్ కానీ ఈ ఫ్లెక్సీస్ ఒక ఫ్లెక్సెస్ వల్ల ఏం జరుగుతుందంటే అధ్యక్ష ఇది ఒక ప్లాస్టిక్ మన అందరి దైనందిన డే టు డే జీవితంలో చాలా అంతర్భాగం అయిపోయింది కూరగాయల్లో వాటి దగ్గర నుంచి నీళ్ళ బాటిల్స్ కావచ్చు ఇయర్ బాట్స్ కావచ్చు ప్లాస్టిక్ ప్లేట్స్ ప్లాస్టిక్ గ్లాసెస్ ఇవన్నీ సౌకర్యం కలిగిస్తున్నాయి కానీ ఈ ఈ టెంపరీ సౌలభ్యం ఇది పర్యావరణాన్ని కలుషితం చేసుకుంటూ చివరికి ఇది ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఇది ఒక్క ప్లాస్టిక్ మనం భూమిలో మనం ఇమ్మట్టడానికి కనీసం త్రీ హండ్రెడ్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష మనం వాడుతున్న ప్రతి ప్రతి ప్లాస్టిక్ అది ఈరోజు ఏమవుతుందంటే మనం పాలు తాగుతున్న పశువుల కడుపులోకి వెళ్ళిపోతుందో లేదంటే మనం తినే ఆహారంలో భాగం అవుతుంది అలాగే ఇప్పుడు ప్లాస్టిక్ విషయం తల్లి గర్భంలో కూడా పశువుల కడుపులోకి పుట్టే పసికందులు రక్తంలోకి చేరిపోయింది ఆంధ్రప్రదేశ్లోనే చాలా సందర్భాలు ఆవుల కడుపులో సుమారు అరవై నుంచి డెబ్బై కిలోల ప్లాస్టిక్ తొలగించిన సంఘటనలు నమోదైన నమోదయ్యాయి ఇలాంటివన్నీ అందుకని మాకు లైఫ్ స్పాను ఈ ముఖ్యంగా ఫోమ్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కానీ పట్టదు అది పడుతుంది దాన్ని అవడానికి భూమిలో కలవడానికి ప్లాస్టిక్ బ్యాగ్ ప్లాస్టిక్ స్ట్రా ప్లాస్టిక్ బాటిల్స్ మినిమం ప్లాస్టిక్ బ్యాగ్ టెన్ టు ట్వంటీ ఇయర్స్ ప్లాస్టిక్ స్ట్రా అయితే టూ హండ్రెడ్ ఇయర్స్ ప్లాస్టిక్ బాటిల్ అయితే ఏకంగా నాలుగు వందల యాభై పైచులకు సంవత్సరాలు సో ప్లాస్టిక్ పూర్తిగా భూమిలో కలిసిపోవట్ల అది మోస్ట్ డేంజరస్ ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి మైక్రో ప్లాస్టిక్ నానో ప్లాస్టిక్స్ రూపంలో నేల నీరు గాల్లో ఎప్పటికీ ఉండిపోతున్నాయి ఇటీవల అధ్యయనాల్లో కూడా ముఖ్యంగా తల్లిపాల్లో కూడా మైక్రోప్లాస్టిక్ ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నది సో వీటన్నిటికీ సంబంధించి మేము ఒక నెక్స్ట్ టూ త్రీ మంత్స్లో చాలా ఒక డీటెయిల్ ప్లా అనాలిసిస్ డీటెయిల్ ప్లాన్తో వస్తాం అయితే ఒక యాక్షన్ ప్లాన్ తోటి అది మీకు తెలియజేస్తాం ఇప్పుడు ఉదాహరణకి పంచాయతీ ద్వారా మేము ఏం చేస్తాం అంటే కార్యక్రమం పెట్టాం ఈ ఏవైతే ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి నిత్యావసర వస్తువులు పొందుతూ ఉన్నారు ఇది ఒక అవగాహన పెంచుతున్నాం ఈ చెత్తను సేకరించి అలవాటుని పెంపొందింపజేస్తున్నాం ఉదాహరణకి ప్లాస్టిక్ ఫ్రీ తిరుమల కాన్సెప్ట్ ద్వారా అంటే ఒక టెంపుల్ మనం తిరుమలకి వెళ్తే ఒక ఈరోజు మనం వెళ్ళి చూస్తే భక్తులు ఎవరు బాటిల్స్ కవర్స్ తీసుకెళ్ళకుండా ప్రత్యామ్నాయం గాత్ సీసాలు పేపర్ క్లాత్స్ బ్యాగ్స్ వాడుతున్నారు సో లక్షలాది భక్తులు క్రమశిక్షణతో నియమాన్ని పాటిస్తూ ఉన్నారు సో మన రోజువారీ జీవితంలో ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా చెరుకు పిప్పి తాటాకులు కానీ వెదురు ఇట్లాంటి ఇత్యాది బయోడిగ్రేడబుల్ తోటి సేమ్ ఇదే తయారు చేసుకోవచ్చు సో ప్లాస్టిక్ని నిరోధించాలంటే ముందుగా మూలాలపై దృష్టి సారించాలి దానికి ప్రత్యామ్నాయ పరిశ్రమలకి ఎకానమీ పెద్ద పెద్దపేటలు వేయాలి సో దాని ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈ వాటిని ముందుకు తీసుకెళ్తారు పై పథకాల ద్వారా అలాగే పర్యావరణ పరిరక్షణ తన మా సహకారాన్ని అందిస్తూ ఉన్నాం దీన్ని సద్వినియోగం చేసుకోవాలి కాదు దీన్ని ప్రజలు కీలకమైన భాగస్వామ్యం ప్రజల్లోనే ఉంది అలాగే ప్రత్యేక ప్రోత్సాహాలు విస్తృతంగా అమలు చేయడం ద్వారా పారిశ్రామిక వర్గాలను ఆకర్షించాలి అప్పుడు ప్రజలు ఆలోచన విధానం కూడా మార్పుతాస్తుంది ముందుగా మనకి యాజ్ ఎమ్మెల్యేస్గా కానీ గౌరవ ప్రతినిధులుగా కానీ ఇది మనందరం ఒకసారి మీ దృష్టి ద్వారా అందరికీ గౌరవ సభ్యులందరూ తెలియజేస్తాం చెప్తా ఇక్కడ మనం సచివాలయం ఇక్కడ అసెంబ్లీలో కానీ ఎక్కడ ప్లాస్టిక్ని వాడటం నిషేధించడం అయింది ముఖ్యంగా మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది ఫ్లెక్సిల్ ద్వారా వస్తుంది ఫ్లెక్సీలు ఎలా ఉన్నాయంటే ఒక చిన్నపాటి ఫంక్షన్ వస్తే ప్లస్ ఫ్లెక్సీ ఇంకోటి పండగ అంటే ఇది ముఖ్యంగా పొలిటికల్ ఫంక్షన్స్ ఆర్ సినిమా ఇది దీనివల్ల ఏమైపోతుందంటే అవి ముక్కలు ముక్కలుగా విడిపోయి పశువులు తినేస్తూ ఉన్నాయి లేదంటే వాటర్లో జలాల్లోకి వెళ్ళిపోతున్నాయి ఇది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అందుకని మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు కూడా ముందు గౌరవ ప్రజాప్రతినిధులు కనుక నిజంగా కొంత పాటించగలిగితే అంటే ఫ్లెక్సీలు కూడా బయోడిగ్రేడబుల్ ఒకసారి ఫ్లెక్సీల్ని గత ప్రభుత్వం కూడా బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది అది ఒక ఎంప్లాయ్మెంట్ ఇష్యూ అవుతుంది చాలా మంది దాని మీద ఆధారపడిన వ్యక్తులు ఉన్నారు అందుకని బయోడిగ్రేడబుల్ ఫ్లెక్సీస్ని ఎలా తయారు చేయాలని కూడా ఒక ఒక ఆఫీసర్స్ కూర్చొని దాని మీద ఒక చర్చ జరుగుతుంది దాని మీద ఒక పాలసీ రూపొందించు రూపొందించిపోతున్నాం అలాగే లోకల్ బాడీస్లో గ్రామ పంచాయతీల్లో ఇప్పుడు ఉదాహరణకి గ్రామాలు క్లీన్గా ఉంటే నిర్మల్ గ్రామ పురస్కారం ఎలా ఉంటుందో అలాగే ఈ ప్లాస్టిక్ రహిత గ్రామాలకి ప్రత్యేక ఇన్సెంటివ్ ఎలా చేయాలని కూడా ఆలోచిస్తున్నాం అధ్యక్ష ముఖ్యంగా స్వచ్ఛరత ఇందాక మీకు తెలియజేశాను ఇప్పుడు ఇన్ఫార్మల్ వ్యవస్థగా ఉన్నదాన్ని దీన్ని ఫార్మలైజ్ ఎలా చేయాలి ఈ రద్దీ కలెక్టర్స్ దగ్గర నుంచి ర్యాక్ పికింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి దాన్ని ఒక ఎకనామిక్ ఎంప్లాయ్మెంట్కి ఎలా చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష అలాగే పిఆర్ అండ్ ఆర్డీలో దాదాపు వన్ పాయింట్ త్రీ ల్యాక్ ఉద్యోగులు ఉన్నారు అలాగే సర్పంచ్లు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు లోకల్ బాడీస్ స్ట్రెంత్ వన్ పాయింట్ టూ టూ ల్యాక్ జనం ఉన్నారు అధ్యక్ష సో వీళ్ళందరినీ కలుపుకొని వీ హంట్ క్రియేట్ వన్ మోటివేషన్ ప్రోగ్రామ్ ఒక అవగాహన సదస్సులు ముందు అందరికి ఇచ్చి దాన్ని అది ప్రజల్లోకి తీసుకెళ్లాలని చాలా చిత్తశుద్ధితో ఉన్నాం త్రికరణ శుద్ధిగా ఉన్నాం అలాగే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో దాదాపు ఇప్పటికి పదివేల ఎనిమిది వందల డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి వీటికి యూటిలైజేషన్ లో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కూడా తీసుకెళ్తున్నాం అధ్యక్ష దీనికి